Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమంలో కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం యార్లగడ్డ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ జన్ను జగదీశ్వరరావు గారు Paadi Pantalu Channel ద్వారా సాగులో వారి అనుభవాలను వివరించడానికి విచ్చేశారు. జగదీశ్వరరావు గారు నమస్తే అండి. వీరు ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటిస్తున్నారు. వరి మాగాణుల్లో మినుము సాగులో ప్రకృతి వ్యవసాయ విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ఈ న్యాచురల్ ఫార్మింగ్లో మినుము పండిస్తున్నాం అండి. మొట్టమొదట విత్తనం ఎంపిక మనకి ఈ పల్లాకు తెగులు తట్టుకునేటి 752, అయితే ఈ మధ్య నందిని అని చెప్పేసి ఒక వెరైటీ వచ్చింది, అది కూడా దిగుబడి బాగా వస్తుంది. తర్వాత మారుతి అనేటువంటి వెరైటీ ఒకటి ఉంది, అది కూడా రోజులు తక్కువ, ఈ 752 కంటే కొంచెం డేస్ తక్కువ ఉంటుంది, మంచి దిగుబడి వస్తుంది. ఫస్ట్ మనం విత్తనాలు వచ్చేటప్పటికి 16 నుంచి 20 కేజీలు ఎకరానికి వచ్చేసి ప్రతి గింజ మొలిసేటువంటి పొదను చూసుకుని చల్లుకోవాలి. ఈ న్యాచురల్ ఫార్మింగ్లో మొక్కల్ని చేనంతా కూడా సమానంగా దట్టంగా పట్టించుకోవడం అవసరం. దీనిలో మనం కలుపు మందు స్ప్రేయింగ్ ఇవ్వము. కలుపు కంట్రోల్ చేయాలంటే పొలంలో మొక్కలు దట్టంగా ఉండాల్సిన అవసరం ఉంది. మినుములో ప్రధానంగా ఈ తెల్లదోమ సమస్య ఎక్కువగా వస్తూ ఉంటుంది. తర్వాత లద్ది పురుగు, ఈ చిన్న మొక్క దశలో ఆకు బెజ్జాలు వేయటము, పురుగు ఎక్కువ చిన్న మొక్క దశలో ఆకు తినడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమస్య కంటిన్యూగా లేకుండా ఒక్కసారి బవేరియా ఎకరానికి కేజీ చొప్పున 100 లీటర్ల నీళ్ళలో ఎకరానికి ఒక వచ్చేది ఒక 10 ట్యాంకు స్ప్రేయింగ్ ఇవ్వాలి. తర్వాత వర్టిసిలియం, ఇది కూడా తెల్లదోమ ప్లస్ పేనుబంక అనేటువంటి ఈ సమస్యలు రాకుండా కూడా ఇది కంట్రోల్లో ఉంచడం కోసం చేస్తూ ఉంటుంది. దీన్ని కూడా ఎకరానికి వచ్చే 1 కేజీ 10 ట్యాంకులు అంటే 100 లీటర్ల స్ప్రేయింగ్ ఇస్తే మినుము అయ్యేంత వరకు పొలం అంతా ఫామ్ అవుతుంది కాబట్టి మినుము పీకేంత వరకు ఈ బ్యాక్టీరియా పనిచేస్తూనే ఉంటుంది. వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక్కసారి స్ప్రే చేసుకుంటే పైరు పీకేంత వరకు పనిచేస్తూ ఉంటుంది. పొలంలో అలా స్ప్రేయింగ్ ఇవ్వటం వల్ల అవి కూడా వృద్ధి చెంది 1 కేజీ బవేరియా, 1 కేజీ వర్టిసిలియము ఏదైనప్పటికీ 100 లీటర్ల నీళ్ళల్లో 2 కేజీలు బెల్లము ఒక డ్రమ్ములో పోసి 48 గంటలు అలా అట్టిపెట్టి స్ప్రే చేయాలండి. ఈ పద్ధతి చేసుకోవటం వల్ల ఈ పురుగు, ఈ తెల్లదోమ నివారణ తప్పనిసరిగా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ మనం 30 రోజుల దగ్గర నుంచి పంచగవ్యం తయారు చేసుకుని ప్రతి 10 రోజులకు ఒకసారి ఈ మినుము మీద స్ప్రేయింగ్ ఇచ్చుకున్నట్టయితే తప్పనిసరిగా మనకి ఈ మినుములో వచ్చేటువంటి ఆకుమచ్చ తెగులు రాకుండా ఉంటుంది. తర్వాత పెరుగుదల చాలా ఫాస్ట్గా ఉంటుంది. పంచగవ్యకి మొక్క చాలా ఏపుగా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఆకు చాలా నిగనిగలాడుటువంటి పైరు మనం చూడొచ్చు. పూత దశ స్టార్ట్ అయిన తర్వాత మనం ఈ పురుగులను కంట్రోల్ చేసుకోవడం కోసం అని చెప్పేసి దశపరిణి కషాయము సుభాష్ పాలేకర్ గారు చెప్పారు. ప్రకృతిలో మన చుట్టూ ఉన్నటువంటి మనకు లభ్యమైనటువంటి ఆకులు మనం ఎంపిక చేసుకుని మేక కొరకనటువంటి ఆకులు కొన్ని ఉంటాయి. 10 రకాల ఆకుల్ని కలెక్ట్ చేసుకుని కషాయం తయారు చేసుకుని ఈ స్ప్రే చేసుకుంటే మినుము కూడా కనీసం 5 నుంచి 6 క్వింటాలు పండించగలుగుతున్నాం. మినుములో ఈ ఖర్చు తగ్గించుకుంటూ పంచిగా తయారు చేసుకోవడానికి, ఈ కషాయం తయారు చేసుకోవడానికి శ్రమ ఉంటుంది. ఇది మనం సొంతంగా తయారు చేసుకుని స్ప్రే చేసుకోవడం వల్ల మందులు ఖర్చు తగ్గుతుంది, మంచి దిగుబడులు కూడా తీసుకుని విషరహిత ఆహారాన్ని సమాజానికి ఇవ్వడానికి ఇది ఒక మంచి మార్గం అని చెప్పేసి మేము ప్రాక్టికల్గా చేస్తున్నాం. ఆ రకంగా మనం చేయడానికి ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్తున్నాం.
ప్రకృతి వ్యవసాయంలో మినుము సస్యరక్షణలో జీవ శిలీంద్ర నాశినులు, జీవ ఉత్పత్తులు వాడి మంచి ఫలితాలు పొందుతున్నారు. రైతు సోదరులకు మంచి సలహాలు, సూచనలు అందజేసినందుకు ఛానల్ తరపున ధన్యవాదములండి.